న్యాయం కోసం ప్రియదర్శి. ప్రియదర్శి హీరోగా శివాజీ, సాయికుమార్, రోహిణి, హర్షవర్ధన్, హర్ష రోషన్, శ్రీదేవి ఇతర ప్రధాన పాత్రల్లో నటిస్తున్న చిత్రం Court State versus a Nobody. Ram Jagadish దర్శకత్వంలో నాని సమర్పణలో వాల్ పోస్టర్ సినిమా పతాకంపై ప్రశాంతి త్రిపురనేని ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో లాయర్గా ప్రియదర్శి నటిస్తున్నారు. ఈ సినిమా చిత్రీకరణ తుది దశకు చేరుకుంది. శనివారం ఫస్ట్ లుక్ మోషన్ పోస్టర్ను విడుదల చేయనుండటంతో పాటు ఈ చిత్రాన్ని మార్చి 14న రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఆరోపణల్లో చిక్కుకున్న ఓ అబ్బాయి చుట్టూ ఈ సినిమా కథనం ఉంటుంది. బలమైన కథాంశంతో న్యాయ వ్యవస్థలో న్యాయం, న్యాయం కోసం అన్వేషణ వంటి కథాంశంతో న్యాయ వ్యవస్థలో న్యాయం, న్యాయం కోసం అన్వేషణ వంటి అంశాలను గురించి కీలకమైన ప్రశ్నలను లేవనెత్తేలా ఈ సినిమా ఉంటుంది అని చిత్రబృందం పేర్కొంది.